సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthi కి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి ఈ కథ తదుపరి భాగంలో ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. ఆ అత్తయ్య, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు వినేంత సమయం ఉందా నీకు అంది వైష్ణవి. ఆమె అన్న ఆ తీరును బట్టి అదేదో చాలా ముఖ్యమైన విషయమే అనిపించింది కాంతమ్మ గారికి. చెప్పేసేయ్ త్వరగా అంది. మన నరేష్కి కౌశల్యకి వివాహం చేయటం గురించి మనం ఎందుకు ఆలోచించకూడదు అంది వైష్ణవి సాలోచనగా కాంతమ్మగారి కళ్ళలోకి పరిశీలనగా చూస్తూ. చాలా మెత్తని స్వరాన అంది వైష్ణవి. తన మాటకి కాంతమ్మత్తయ్య ఎంతగా ఉలికిపడుతుందో ఆమె ముందుగానే ఊహించింది. అలాగే కాంతమ్మగారు నోట మాట రానట్టుగా ఒక్క క్షణం అలాగే ఉండిపోయింది. ఇది ఆవిడ మునుపెన్నడూ కలలో కూడా చెయ్యని ఆలోచన. మరి ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆ అబ్బాయి పరిస్థితి చూస్తూనే ఉంది. ఆ పిల్లాడి కారణంగా ఆ ఇంట్లో రేగుతున్న అశాంతిని గమనిస్తూనే ఉంది. తన జీవితాన్నే ప్రశాంతంగా గడపలేనివాడు ఇంకొక అమ్మాయి జీవితానికి ఆధారం ఎలా కాగలడు? కానీ వైష్ణవి లాంటి అమ్మాయి ఇటువంటి ఆలోచన చేసింది అంటే ఆలోచించకుండా కొట్టిపారేసే విషయం కాదు. ఇదే ఇంకొకరు చెప్పి ఉంటే, మీకు బుద్ధుందా లేదా, మా అమ్మాయికి పెళ్లి కాకపోయినా పర్వాలేదు, ఇటువంటి నిష్ప్రయోజకుడికి ఇచ్చి మాత్రం కట్టబెట్టను అని తేల్చి చెప్పేసేది తను. కానీ ఇక్కడ అడిగింది వైష్ణవి. ఒక ఆడపిల్ల ఆలోచనలు, ఆ పిల్ల తల్లి ఆలోచనలు ఎలా ఉంటాయో బాగా ఆలోచించే ఈ మాట చెబుతున్నావు కదూ వైష్ణవి, కాంతమ్మగారు అంది. ప్రస్తుతం నువ్వున్న ఆర్థిక పరిస్థితిలో అనే కాకుండా నరేష్ గురించి పూర్తిగా అర్థం చేసుకునే ఈ ఆలోచన చేశానత్తయ్య. మంచి మార్గం అంటూ కనిపించాలే గాని ఆ మార్గంలో నడవటానికి సిద్ధంగా ఉన్నాడు నరేష్. అందులోనూ తనని ఆరాధిస్తూ ప్రోత్సహిస్తూ మన కౌశల్య లాంటి అమ్మాయి తన పక్కన ఉంటే నరేష్ తప్పకుండా మామూలు మనిషి అవుతాడు, ప్రయోజకుడు అవుతాడు. నువ్వు చెప్పింది నిజమే వైష్ణవి. పిల్లాడు బుద్ధిమంతుడు అవటం ముఖ్యం. తెలివితేటలు పరిస్థితులను బట్టి ఒక్కోసారి ఎక్కువ అవుతూ ఉంటాయి, ఒక్కోసారి తక్కువ అవుతూ ఉంటాయి. అన్నీ బాగుంటే మా రెండు కుటుంబాలు కలిసి ఆనందంగా ఉండవచ్చు. కాంతమ్మ గారికి ఒక సుందర స్వప్నమేదో సుదూరంలో ఒక వెలుగు తుణకలా గోచరించసాగింది. అతను వరుస అపజయాల వల్ల ఇంట్లో వాళ్ళకి ధైర్యం చెప్పి నడిపించే ఒక విధమైన మనస్తత్వం లేకపోవడం వల్ల అలా కృంగిపోయాడు తప్ప చెడ్డవాడేం కాదు అంది వైష్ణవి. ఆమె అభిప్రాయంతో ఏకీభవిస్తున్నట్టుగా తల పంకించింది కాంతమ్మగారు. ఆలోచిద్దాం అంది. ఈ విషయం కౌసల్యతో కూడా అందామనుకుంటున్నాను. అసలు చేసుకోబోయేది కౌసల్య కదా, తన అభిప్రాయం ఎలా ఉంటుందో తెలుసుకుందాం వైష్ణవి అంది. సరే, ముందా పని పూర్తి చేసేయి. అదే అన్నిటికన్నా కష్టమైన పని. మీ ఇద్దరూ చర్చించుకుని సరేనంటే నేను ఆలోచించేది ఇంకేం లేకపోవచ్చునేమో. నెమ్మదిగా వైష్ణవి చెప్పిన మాటని జీర్ణించుకోవటానికి ప్రయత్నిస్తూ అంది కాంతమ్మగారు. ఇప్పుడింకా మీ పని మొదలైపోతుందేమో అంది వైష్ణవి. ఆ పని నేను వరలక్ష్మి కలిసి చూసుకుంటాంలే, నువ్వు కౌసల్యతో మాట్లాడు. కౌసల్య ఈ విషయంలో ఎలా ప్రతి ప్రతిస్పందిస్తుందో తెలుసుకోవాలని ఆతృతగా ఉంది నాకు. ఒక విషయం చెప్పు వైష్ణవి, నీకు ఇది సంతృప్తిగా అనిపిస్తోందా? ఇది నీకు సంతృప్తికరంగా అనిపిస్తోందా? కాంతమ్మగారు కాస్తంత ఆందోళనగా అంది. ప్రస్తుతం నువ్వున్న పరిస్థితుల్లో ఇది మంచిదే అనిపిస్తోంది అత్తయ్య. మనం ఇప్పుడు చేయాలనుకున్న పనుల్లో నరేష్ కూడా మనకి చేదోడు వాదోడుగా ఉంటాడు, భాగస్వామి అవుతాడు. ఆ విధంగా ముందు పని చేయ పని చేయటం అంటూ ప్రారంభిస్తాడు. ఆ తర్వాత అదే వేగం పుంజుకుంటుంది వైష్ణవేంది. సరే అయితే నువ్వు కౌసల్యతో మాట్లాడు. ఆలస్యం అమృతం విషం అన్నారు. ఏదైనా అనుకున్న వెంటనే చేసేయటం మంచిది అంది కాంతమ్మగారు. ఇంతలో ఎవరో రావటంతో లేచి వెళ్ వెళ్ళిందటు. లోపలికి వెళ్ళిన వైష్ణవి అంది, కౌసల్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని. ముఖ్యమైన విషయం నాతో ఏమై ఉంటుందో ఊహించటానికి ప్రయత్నించింది కౌసల్య. అమ్మ ఏ విషయంలోనైనా మనకి బుద్ధి చెప్పమందేమో వరలక్ష్మి నవ్వేస్తూ అంది. అదేం కాదు, మీరు బోలెడంత బుద్ధిమంతులు, మీకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఎవరికీ లేదు వైష్ణవి చిరునవ్వుతో అంది. అమ్మయ్య, వైష్ణవి లాంటి అమ్మాయి సర్టిఫికెట్ ఇచ్చేసింది కౌసల్యక్క, ఇక మనకి తిరుగులేదు. నువ్వు చెప్పినట్టుగా ఈ నవలలు చదువుతూ మేం కలల్లో తేలిపోతూ హాయిగా ఉన్నాం. ఇంతటి హాయిని ఊహల్లోనైనా ఆస్వాదించి ఎన్ని సంవత్సరాలైందో. కౌసల్య సంగతేమో గాని ఈ రచయిత్రి వ్రాసిన మిగతా నవలలన్నీ కూడా చదివి తీరాలని నేను ఒక నిర్ణయం తీసుకోవటం కూడా జరిగిపోయింది. అమ్మ వద్దన్నా ఇక వినేది లేదు వరలక్ష్మి బుంగమూతి పెడుతూ సరదాగా అంది.
చదివి కాసేపు ఊహల్లో విహరించటం వరకు ఎవరికీ అభ్యంతరం ఉండదు. అలాంటి నాయకుడే నాకు భర్తగా కావాలి, తెచ్చిపెట్టు అని అత్తయ్యని ఇబ్బంది పెట్టేయకూడదు మరి అంది వైష్ణవి. అంతటి మూర్ఖులు ఉంటారంటావా? ఇవన్నీ కాసేపు చదివి ఆనందించటానికని నాకు తెలుసులే. ఇంతకీ అక్కతో మాట్లాడే అంత ముఖ్యమైన విషయం ఏమిటి? మా జీవితాల్లో అంత ముఖ్యమైన విషయాలంటూ ఏం ఉంటాయి? ఓ పది కేజీల జంతికలకి ఆర్డరనో, వంద బొబ్బట్లకి ఆర్డరనో తప్ప. చివరి మాటలు వరలక్ష్మి నోటిలోంచి నోటిలోంచి ఒకలాంటి నిర్లిప్త ధోరణితో వచ్చాయి. అవే అసలైన ప్రత్యేకమైన శుభవార్తలు. అనిల్ అంబానీ లాంటి వాడు కూడా తన బిజినెస్లో పెద్ద ఆర్డర్ వస్తే అత్తయ్య సంతోషించినట్టే సంతోషిస్తాడు. సంతోషానికి అందరూ సమానమే అంది వైష్ణవి. అమ్మో, నేను మాట్లాడుతున్నది వైష్ణవితో అని మర్చిపోయి పొరపాటున నోరు జారానులే వరలక్ష్మి లెంపలు వేసుకుంటూ హాస్యంగా అంది. జాగ్రత్త మరి, పనిని ఎప్పుడూ కించపరచకూడదు. పనే దైవం, పనే ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టేది. ఐశ్వర్య ఐశ్వర్యానికి మరో రూపమే పని అంది వైష్ణవి నవ్వుతూ చూపుడు వేలుతో బెదిరిస్తున్నట్టుగా. ఇంతకీ ఆ ముఖ్యమైన విషయం ఏమిటో చెప్పు వైష్ణవి అంది వరలక్ష్మి. కౌసల్యకి పెళ్లి సంబంధం. ఆశ్చర్యంతో ఉలిక్కి పడుతూ అంది వరలక్ష్మి. మన నరేషే వాళ్ళిద్దరి వైపు పరిశీలనగా చూస్తూ అంది వైష్ణవి. ఆమె ఊహించినట్టుగానే ఇద్దరు చిత్రవుల్లా అయిపోయారు. ఏం మాట్లాడాలో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. ముందుగా తేరుకున్న వరలక్ష్మి అంది, అంతకన్నా పెళ్లి చేసుకోకుండా ఉండిపోవటం నయం అని. వైష్ణవి వదనంలో ప్రశాంతత చెక్కు చెదరలేదు. అటువంటి ప్రతిస్పందన ఆమె ఊహించిందే కనుక. వరలక్ష్మి ఉద్దేశ్యమే తన ఉద్దేశ్యం అన్నట్టుగా ఉంది కౌసల్య కళ్ళల్లో భావం. ఊరికే అభిప్రాయాలు ఏర్పరచుకుని వ్యక్తం చేసేయటం కాదు, అందుకు తగిన కారణం కూడా చెప్పాలి అంది వైష్ణవి. అదేమిటి వైష్ణవి, నరేష్ గురించి నీకు తెలియంది ఏముంది అంది వరలక్ష్మి. సమర్థత లేకపోవటం అనేది, ఏ పని చెయ్యకపోవటం అనేవి ఒక మనిషిలో స్థిరంగా జీవితాంతం ఉండిపోయే లోపాలు కాదు. ఇవాళ అసమర్థుడు అనుకున్నవాడే రేపు సమర్థుడు కావచ్చు. ఈరోజు ఏ పని లేకుండా ఖాళీగా ఉన్నాడు అనుకున్నవాడే రేపు ఊపిరి సలపనంత పనిలో మునిగిపోవచ్చు. మన చుట్టూ ప్రోత్సహించే మనుషులే ఉండాలి కానీ ఏ మనిషిలోనూ అసలు శక్తి సామర్థ్యాలు లేకపోవటం అంటూ ఉండదు. ఒక్కోసారి పరిస్థితులు కూడా అనుకూలించవలసి ఉంటుంది. ఇదంతా పరోక్షంగా నరేష్ గురించే చెబుతోంది వైష్ణవని అర్థమైంది వాళ్ళకి. కౌసల్యకి ఆ మాటల్లో నిజం మాత్రం ఉందనిపించింది.
అతనిలో ఉన్న ఆ డిప్రెషన్ అన్న మాట తప్ప అతని అతనిలో ఉన్న లోపం ఏమిటి? నా ఉద్దేశ్యం నరేష్ ఏదో ఒక రోజున ఆ డిప్రెషన్లోంచి బయటికి వస్తాడు. ఆల్రెడీ వస్తున్నాడు. అతనిలో కష్టపడి పనిచేయాలన్న తపన ఉంది. చూడటానికి బాగానే ఉంటాడు. వ్యసనాలేమీ ఏమీ లేవు. ఇంకా కావలసింది ఏముంది? కౌసల్య పక్కన కూర్చుంటూ అంది వైష్ణవి. వైష్ణవి చెబుతున్న విషయాన్ని కళ్ళు విప్పార్చుకుని వింటోంది కౌసల్య. పద, మనం డాబా మీద కూర్చుని చల్లగాలిని ఆస్వాదిస్తూ మాట్లాడుకుందాం అంది వైష్ణవి. ఇద్దరూ డాబా మీదకి వెళ్ళారు. వాతావరణం ఆహ్లాదంగా ఉంది. ఆకాశంలో నక్షత్రాలు ఒక్కొక్కటి తమ వెలుగుల్ని ప్రపంచానికి చూపించడానికి ప్రయత్నిస్తున్నాయి. మామూలుగా అయితే ఈ పాటికి నరేష్ ఇంట్లో దుప్పటి కప్పుకుని చీకటినే తన ప్రపంచంగా చేసుకుని పడుకుని ఉండేవాడు. కానీ నేను అనుకుంటున్నాను ఇప్పుడు ఇంట్లో మేలుకొనే ఉంటాడు. వాళ్ళ నాన్నగారు బయట నుంచి రాగానే తననే వెళ్ళి మంచినీళ్ళు ఇమ్మన్నాను, ఇస్తానన్నాడు. భాగ్యవతి ఆంటీకి నా దగ్గర ఉన్న ఒక జనరల్ నాలెడ్జ్ బుక్ ఇచ్చి వచ్చాను నరేష్ చేత చదివించమని. మొన్న ఒకరోజు అమ్మ నీకు వంట పనిలో సహాయం చేస్తానంటూ కూరలన్నీ తనే తరిగి ఇచ్చాడట. చిన్న దీపంతో గదంతా వెలుతురు వెలుతురుపరుచుకున్నట్టు అతనిలోని ఆ చిన్న మార్పు చాలు అతని జీవితంలో వెలుగు నింపటానికి అంది వైష్ణవి. అక్కడ క్రింద తమ ఇంట్లో నరేష్ వైష్ణవి ఊహించినట్టుగానే ఉత్సాహంగా ఉన్నాడు. పార్కులో వైష్ణవి చెప్పిన కబుర్లన్నింటినీ తల్లికి పూసగుచ్చినట్టుగా చెప్పాడు. ముఖ్యంగా వైష్ణవి చెప్పిన పిలకజోకు గురించి తల్లికి చెప్పి పడి పడి నవ్వాడు. భాగ్యవతికైతే కొడుకుని అలా నవ్వుతూ ఉండగా చూసుకోవటం ఆనందంతో కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎన్నాళ్ళయింది ఇలా వీడిని వీడిని చూసుకుని ఒక్క ఆనందకరమైన మాట, ఆ ప్రోత్సాహం, ధైర్యం మనిషి మస్తిష్కం మీద దివ్యౌషధంలా ఎలా పనిచేస్తాయో ఇప్పుడు ప్రత్యక్షంగా తెలుస్తోంది. వైష్ణవి చెప్పిన తర్వాత ప్రతి చిన్న మాటకి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది ఇప్పుడు భాగ్యవతి. వీలైనప్పుడల్లా అని కాకుండా వీలు చేసుకుని మరీ నువ్వెంత తెలివైన వాడివి నాన్నా అని ప్రశంసించటానికి ప్రయత్నిస్తోంది. తండ్రి ఆఫీస్ నుంచి రాగానే తనే వెళ్ళి మంచినీళ్లు అందించాడు. భార్య పదే పదే చెప్పటం వల్లనైతేనేమి మరెందువల్లనైతేనేమి ఆయన కూడా కొడుకు మీద చిరుబురులాడటం కొద్దిగా తగ్గించారు. ఇవాళ రోజంతా ఏం చేశావు మామూలుగానే అడిగాడాయన. నరేష్ చెప్పిన జవాబు విని మనస్సులో అనుకున్నాడు, వైష్ణవితో బయటికి వెళ్తే ఏదో ఒక ప్రయోజనం ఉండే ఉంటుంది అనిపించింది. డాబా మీదకి బట్టలు తీసుకునేందుకు వచ్చిన భాగ్యవతి అక్కడ కూర్చుని ఉన్న వైష్ణవిని కౌసల్యని చూసి వాళ్ళ దగ్గరికి వచ్చింది. వెంటనే వైష్ణవి అడిగింది, నరేష్ ఏం చేస్తున్నాడా ఆంటీ అని. నవ్వులు చిందిస్తున్నాడమ్మా నవ్వులు. భాగ్యవతి వదనం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. ఆవిడ కళ్ళల్లో వెలుగు కౌసల్య కూడా ఆనందాన్ని కలిగించింది. ఎప్పుడూ లేనిది ముందు గదిలో వాళ్ళ నాన్నగారి కోసం ఎదురు వాళ్ళ నాన్నగారు ఎదురుగుండా కూర్చున్నాడు. ఆయన అడిగే ప్రశ్నలకి కాస్త బెరుకుగానైనా సమాధానం చెబుతున్నాడు అని చెప్పి బట్టలు తీసుకుని భాగ్యవతి క్రిందకి వెళ్ళిపోయింది. వైష్ణవి అంది అప్పుడు, నువ్వు సంకల్పించుకుంటే నువ్వు ఇప్పుడు నవలలో చదివిన నవలా నాయకుణ్ణి నరేష్లో చూసుకోవచ్చు. వైష్ణవి చెబుతున్నదేమిటో అర్థం కానట్టుగా చూసింది కౌసల్య. అదెలా సాధ్యం అన్న ప్రశ్న ఉంది ఆ కళ్ళల్లో. నవలా నాయకుడంటే పడవలాంటి కారు, పెద్ద బంగ్లా, ఇంటి నిండా నౌకర్లు, బ్యాంకులో కోట్ల కొద్దీ ధనం ఇవే కాదు. జీవితంలో పైకి రావటానికి ఎంతగా కష్టపడటానికైనా సిద్ధపడే అతని మనస్తత్వమే కోట్ల ధనంతో సమానం. చేస్తున్న పనిలో విజయం కోసం తప్పిస్తూ అతడు తొక్కే సైకిలే పడవలాంటి కారుతో సమానం. అతని పక్కన నిలబడి అతని వైపు నువ్వు ఆరాధనగా చూస్తుంటే చాలు, అతనికి వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఒకరి మీద ఒకరికి ఉన్న అభిమానంతో ఇద్దరి హృదయాల్లో వెల్లివిరిసే మధురోహలే నీకు ఎనలేని సౌఖ్యాన్ని ఇస్తాయి. వైష్ణవి చెప్పిన మాటల్ని కౌసల్య మౌనంగా వింది. నేను నిన్ను ఇప్పుడే అవును కాదు అన్న సమాధానం చెప్పమని అనను. అది అంత తేలికైన విషయం కూడా కాదు. నెమ్మదిగా ఆలోచించుకో. ఇంకో చిన్న విషయం, నువ్వు చదివిన నా నవలలో కథానాయకుడు కూడా జీవితంలో కష్టపడుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కినవాడే అంది వైష్ణవి. నువ్వు చెప్పిన మాటలన్నీ బాగానే ఉన్నాయి వైష్ణవి. వాటిని ఆచరణలో పెట్టడం నీలాంటి వాళ్ళకి సాధ్యమేమో కానీ నాలాంటి వాళ్ళకి కాదేమో అంది కౌసల్య. దీనిలో సాధ్యం కాకపోవటం అంటూ ఏం లేదు. జీవితాన్ని సింపుల్గా ప్రశాంతంగా ప్రారంభించు. దొరికిన అవకాశాన్నల్లా అందిపుచ్చుకుంటూ కష్టపడి పని చేసుకుంటూ ఉంటే చాలు, విజయం దానంతటా అదే వస్తుంది. అమ్మకి చెప్పావా ఈ మాట వైష్ణవి? అమ్మ ఏముంది? కౌసల్య అంది. నీకు చెప్పి నీ మనసులో ఉద్దేశం ఏమిటో తెలుసుకోమంది అత్తయ్య. ప్రస్తుతం మేమున్న పరిస్థితుల్లో ఇదే సరే సరైన మార్గం అనిపిస్తోంది. అమ్మ ఆనందపడుతుంది తన కూతురికి పెళ్ళయినందుకు అంది కౌసల్య సాలోచనగా. అమ్మ మాత్రమే ఆనందపడటం కాదు, నువ్వు ఆనందపడాలి. కౌసల్య ఆలోచనలో పడిపోయింది. రాత్రంతా తీరిగ్గా ఆలోచించుకుందువుగానులే గాని క్రిందికి వెళ్ళిపోదాం పద ఇక, వైష్ణవి అంది. నరేష్ గురించి చెప్పగానే కౌసల్య మనసు చిన్నబుచ్చుకుంటుందని ఆమె ఊహించింది.
కూరల కోసం కస్టమర్లు రావడంతో కౌసల్య, వరలక్ష్మి, కాంతమ్మ గారు ఆ పని హడావుడిలో పడిపోయారు. అప్పుడు వైష్ణవి అమ్మమ్మ పక్కన కూర్చుని తను కౌసల్య, నరేష్ల గురించి ఆలోచిస్తున్న విషయాన్ని అమ్మమ్మకి వివరంగా చెప్పింది. నరేష్ని తను ఏ విధంగా మా జీవితంలో ఉత్సాహపరచడానికి ప్రయత్నిస్తున్న విషయం కూడా వివరంగా చెప్పింది. సత్యవతమ్మ గారు కూడా రెండు రెండు మూడు నిమిషాలు ఆలోచించి కాంతమ్మ గారు ఉన్న ఈ పరిస్థితిలో ఇది చక్కటి అవకాశం అని కూడా అనిపించింది. వైష్ణవి చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ఆవిడ ప్రశంసాపూర్వకంగా ప్ర చూశారు. మనవరాల్ని ఎంతో ఆప్యాయంగా తల మీద చేయి వేసి నిమురుతూ, చాలా పెద్దదానివైపోయావు తల్లి, నువ్వు యువత ఇంతమంది జీవితాలను చక్కదిద్దే స్థాయికి ఎదిగిపోయావు, నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఆ రోజు అర్ధరాత్రి పక్కనే పడుకున్న వైష్ణవిని నిద్రలేపింది కౌసల్య. వైష్ణవి, నువ్వు చెప్పింది నాకు అంగీకారంగానే అనిపిస్తోంది. భాగ్యవతి ఆంటీని కూడా అడిగి చూడాలిగా మరి అంది. కౌసల్య తనకి కోడలిగా వస్తుందంటే ఆవిడ మహదానంద పడిపోతుంది అంది వైష్ణవి. అని మనం అనుకోవటం కాదు, ఆంటీ కూడా అనుకోవాలి, అది మనకి తెలియాలి అంది. అనుకుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది అంది వైష్ణవి. రేపు నరేష్తో కూడా మాట్లాడినప్పుడు కనుక్కో, అసలు అతనికి ఏదైనా ఉద్యోగం చేసుకోవాలని ఉందా, వ్యాపారం చేసుకోవాలని ఉందా అని. అతనికి ఏం చేసుకోవాలని ఉన్నా ముందు మనం మన వ్యాపారాన్ని ఇంకో ఏరియా కూడా విస్తరింపచేద్దాం అనుకుంటున్నాం కదా, ఆ ఏరియాకి ఫుడ్ తీసుకువెళ్ళి చేర్చటంలో నరేష్ సహాయం తీసుకుందాం. ఇంకొక విషయం కౌసల్య, పరాయి రాష్ట్రంలో ఉండేవాళ్ళు మన ఆంధ్ర ఆవకాయల కోసం తప్పించిపోతారన్న విషయం తెలిసింది. అమ్మమ్మకి తెలుసున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ మనం ఆవకాయ తయారు చేసి పంపుదాం. నరేష్ వెళ్ళి ఇచ్చి వస్తాడు. ఇంకా ఇలా ఎన్నెన్నో ఆలోచనలు ఉన్నాయి, ఒక్కొక్కటి చెప్పుకుందాం. కౌసల్య మనస్సులో ఒక విధమైన నెమ్మదితనం చోటు చేసుకుంది. సశేషం. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్లో కథాంశం. మరి మీ అభిప్రాయాలతోటి కమెంట్లు పెట్టండి. Like, share and subscribe. Thank you.